Vinod గారు, సో పేకమేడలు టైటిల్ కదా, సో మీరు పేకాడుతూ ఎంత లాస్ అయ్యారు? అంటే రియల్ లైఫ్లో అలా ఏమన్నా జరిగిందా?
రియల్ లైఫ్లో I won't bet అండి, జస్ట్ ఫ్రీగా ఆడతాను, నో బెట్టింగ్. అవును, but
యా, recently topics కూడా చాలా నడుస్తున్నాయి బెట్టింగ్ యాప్స్ పైన కావచ్చు, లేదా ఇలానే పేకాట కావచ్చు, కొన్ని ఉన్నాయి, చాలా యాప్స్ ఉన్నాయి. సో దానిపైన మీ టేక్ ఏంటి? ఇది ఎంతవరకు అంటే చాలామంది అంటారు గెలిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఓడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు అంటారు, కానీ సో మీరేమంటారు? ఎందుకంటే మీరు ఆల్రెడీ ఆడారు కదా, అందుకే అడుగుతున్నాను సినిమాలో.
no, whatever it is, but అది కొంచెం డేంజరస్ కదా. Definitely it's dangerous when it involves money and when it involves, it becomes an addiction also, no? So just with friends when you are playing happily, that's different. But this thing, it could go as an addiction, so it is dangerous, yeah.
Director గారు, Pekamedalu trailer చాలా ఇంట్రెస్టింగ్ ఉందండి.
Sir.
so అంటే యాక్టర్స్ చూసినప్పుడు చాలా న్యాచురల్గా కనిపించింది, ఆమె ఏదో యాక్ట్ చేస్తున్నట్టు అని కాకుండా చాలా న్యాచురల్గా ఉంది.
Okay sir, thank you sir.
సో ఇప్పుడు ఈ క్యారెక్టర్కి హీరో గారిని తీసుకోవడానికి రీజన్ ఏంటి అంటే, ఆయన తమిళ్లో ఆల్రెడీ నెగిటివ్ క్యారెక్టర్ చేశారు. సో దీంట్లో కూడా నెగిటివ్ నుంచి పాజిటివ్ వెళ్ళడానికి స్కోప్ కనిపిస్తుంది. సో అంటే ఎటువంటి డిస్కషన్ జరిగింది మీ ఇద్దరి మధ్యలో, అంటే బిఫోర్ the screen వెళ్ళే ముందు స్క్రిప్ట్ ప్రకారం?
సార్ ఇది చాలా మంచి క్వశ్చన్ సార్. అంటే ఇప్పుడు సో ఈ ఫిల్మ్ స్టార్ట్ అయ్యే ప్రాసెస్లో మేము సెకండ్ లాక్డౌన్ సిచ్యువేషన్ టైంలో రాకేష్తో డిస్కషన్ జరిగింది, ఈ ఫిల్మ్ చేద్దామనే థాట్ ప్రాసెస్. మేము దగ్గర దగ్గర ఒక 1500 ఆడిషన్స్ తీసుకున్నాం. ఇవన్నీ అంటే ఆఫ్లైన్ ఆన్లైన్ అన్నీ కూడా చెక్ చేసుకున్న ప్రాసెస్. సో నా క్యారెక్టర్ ఏంటంటే ఇప్పుడు ఇందులో నేను డిజైన్ చేసుకుంది ఈ సినిమాలో one of the worst character ఏదంటే అది హీరో క్యారెక్టర్ అనేది డిసైడ్ చేసుకుంది. సో ఆ క్యారెక్టరు బిహేవియర్ కానీ, యాటిట్యూడ్ కానీ, లేకపోతే టోన్ కానీ అంతా కూడా ఈవెన్ ఒక చిన్న జూనియర్ ఆర్టిస్ట్ దగ్గర నుంచి అంటే ఆ సినిమాలో ఉన్న అన్ని క్యారెక్టర్స్ హీరోని ఒక రకంగా చాలా చీప్గా చూసే ప్రాసెస్ అయితే ఒకటి ఉంటుంది. రకరకాల ఎమోషన్స్ ఇందులో లింకప్ అయి ఉన్నాయి అంటే క్యారెక్టర్ పరంగా కానీ. సో ఆ పర్సన్ చూడగానే కొంచెం మనకి న్యాచురల్గా అనిపించాలి. అట్ the same time ఇట్లా ఊసరవెల్లి కాన్సెప్ట్ లాగా కొంచెం ఈజీగా ఇంకో క్యారెక్టర్లో మూవ్ అవుతున్నా అన్నట్టుగా అనిపించాలి. రెండోది ఈ ప్రాసెస్తో పాటు తను ఏదైతే ఇప్పుడు తన క్యారెక్టర్ చూసే ప్రాసెస్లో మనకు ఒక రకంగా వీడంత మనకి ఇచ్చి వీడు వేస్ట్ అనే ఫీలింగ్ కూడా క్రియేట్ అవ్వాలి. అదే విధంగా నమ్మేలా కూడా ఉండాలి. నాకు ఇన్ని ఛాలెంజ్లాగా ఉండే ప్రాసెస్లో నేను చాలామంది తెలుగు వాళ్ళని కూడా అప్రోచ్ అయ్యాను. బట్ వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు అంటే జనరల్గా ప్రతి ఒక్కరు కూడా అంటే జనరల్గా ఎవరైనా యాక్టర్గా లీడ్ క్యారెక్టర్గా ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఇలాంటి పర్ఫార్మెన్స్ చేయాలి, ఇలాంటి కొడతారు తిడతారు అంటే అది ఆ కాన్సెప్ట్ నువ్వెవర్రా నువ్వేం డైరెక్టర్ అంటారు అని ఒక భయం స్టార్ట్ అయింది. రెండోది ఏంటంటే వినోద్, ఎందుకంటే వినోద్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వినోద్ నాకు నా పేరు శివ నుంచి నేను చూశాను బాగా. దాని తర్వాత నుంచి నేను తన ఐస్ నాకు బాగా చాలా ఇంప్రెసివ్గా అనిపిస్తూ ఉంటుంది, చాలా ఎక్స్ప్రెసివ్ ఐస్. సో ఒకసారి మేమేం చేసామంటే ఆడిషన్స్లా పంపించాం. ఆన్లైన్లో ఒక చిన్న పోస్ట్ చేసేసి అవుట్ ఆఫ్ అయినా పర్వాలేదు రాకేష్ నేను డిస్కస్ చేసుకున్నాను, ఇది దొరికేటట్లేదు, బౌండరీస్ దాటుదాము, నన్ను నాకు ఒక 2 months time ఇవ్వు అన్నట్టుగా నేను టైం తీసేసుకొని వెళ్ళాను. సో ఆ ప్రాసెస్లో ఒక చిన్న ఆడిషన్స్లో వినోద్ చేసి పంపించాను. వినోద్ పంపించిన తర్వాత వినోద్ ఇంకా అంతకుముందు ఏం చేశాడు ఇవన్నీ ఆలోచించుకోకుండా నేను విజువలైజ్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. సో ఈ అబ్బాయి హీరో, ఇతను ఇలా ఎలా చేస్తుంటాడు, అలా ఎలా చేస్తాడు, ఇలా ఎలా చేస్తాడు అని నేను విజువలైజ్ చేసుకొని సో తన్ని ఓకే చేసుకోవాల్సింది అట్లా.
యా, వినోద్ గారు, హాయ్ అండి.
హాయ్ హాయ్ అండి.
నా పేరు శివలో కూడా 2010లో వచ్చింది నా పేరు శివ.
అవును. అవును.
సో దాంట్లో మీ character and negative character, so teenage character అది. అప్పుడే చాలా ఇంపాక్ట్ చూపించారు ఆ క్యారెక్టర్ ద్వారా. సో తర్వాత చేసినవి కూడా నెగిటివ్ క్యారెక్టర్సే.
అవునవును.
సో దీంట్లో ఈ క్యారెక్టర్ ఇన్వాల్వ్ అవడానికి మీరు ఎంతవరకు డీప్గా వెళ్ళారు? అంటే అంతా యూసరబుల్ టైప్లో చూపించారు కదా, అంటే ఒక్కొక్క ప్రాసెస్ లేయర్స్ చాలా ఉంటాయి.
<clears throat> అవును.
సో ఒక ఫ్యామిలీ గొడవలు ఉంటాయి, బయట అప్పులు చేసి ఉంటాయి, సంథింగ్ గ్యాంబ్లింగ్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
డెఫినెట్‌గా.
సో అన్ని వేస్ మీరు చూపించాలి. సో అట్లా ప్రిపేర్ అయ్యారు.
యాహ్! డెఫినెట్‌గా చాలా వేరియేషన్స్ ఉన్నాయి క్యారెక్టర్‌లో అండ్ చాలా లేయర్స్ ఆఫ్ ఎమోషన్స్ ఉన్నాయి. సో మేము ఒక 2 months rehearsal చేసామండి. సో అది చాలా హెల్ప్ అయింది. I mean, we went to the location also. లొకేషన్‌కెళ్ళి ఆ కాస్ట్యూమ్ వేసుకొని అక్కడ సీన్ మళ్ళీ స్టేజ్ చేసి we rehearsed like that a lot. So అది చాలా హెల్ప్ అయింది నాకు. యాహ్!
డైరెక్టర్ గారు, ఇక్కడ
సార్.
మీ సినిమాలో రాయలసీమలో బాగా పాపులర్ అయిన ఒక డ్యాన్స్ ఉంది.
అవును. అవును. అవును సార్. అవును సార్.
సో ఏంటి, ఈ సినిమాలో రాయలసీమ బ్యాక్డ్రాప్ తీసుకున్నారా ఏంటి?
అలాగే సార్. అలాగే సార్. అంటే నాకు ఈ సినిమాలో నేనేమనుకున్నానంటే ఏం చెప్పినా కానీ జిమికిల కోసం చెప్పొద్దు, అది ట్రూ ఎమోషన్ లాగే ట్రై చేద్దాం అనేది ఉద్దేశంతో అనుకున్నాను సార్. సో అతను నేను యూట్యూబ్ చూస్తున్న ప్రాసెస్లో ఇక్కడ ఈ విలేజ్ సీక్వెన్స్లో ఒక ఫోక్ సాంగ్ అయితే సెట్ అవుద్ది, ఈ ఫోక్ సాంగ్ ఒకటి పడాలి అన్న టోన్ వచ్చింది. సో ఏ ఆర్ట్ ఫామ్ని చూజ్ చేసుకుందామన్న ట్రై చేస్తున్నప్పుడు అతను చెక్క భజన చాలా ఫేమస్ రాయలసీమ బ్యాక్గ్రౌండ్లో. సో ఇతన్ని అప్రోచ్ అయితే బాగుంటుందన్న ఉద్దేశంతో తను అప్రోచ్ అయ్యాం. సో బేసిక్గా ట్యూన్ కూడా తనే హెల్ప్ చేశాడు ఆ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి. సో అది sir.
Rakesh గారు.
Thank you, all the best.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you. Thank you.